హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి మామిడి పళ్ళు అంటే ఇష్టమో చూడండి. ఈ కాయ సైజు పెద్దదిగా ఉంది, అలాగే చూడడానికి చాలా ఫ్రెష్గా ఉంది. లోపల చూడండి పురుగులు ఎలా ఉన్నాయో వీడియోలో కనిపిస్తున్నాయి కదా. చూడండి వీటిల్లో పురుగులు ఎలా ఉన్నాయో. ఇప్పుడు లోపల ఎలా ఉందో కట్ చేసి చూద్దాం. చూడడానికి పైకైతే చాలా ఫ్రెష్గా ఉంది కాయ. వీటిని చిన్నపిల్లలకి అలానే పెద్దలు కొందరికి కళ్ళు కనిపించవు కదా, వారికి ఇలాగే ఇవ్వద్దు. ఇది తినడం వల్ల చాలా ప్రమాదం. చూడండి కాయ లోపల ఎలా ఉందో చూస్తున్నారు కదా. ఈ ఎండాకాలంలో మామిడికాయలు మనకు ఎక్కువగా దొరుకుతాయి. అలాగే మామిడికాయలు అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది. ప్లీజ్ దయచేసి చూసుకొని తినండి. పిల్లలకైతే ఇవి చూసుకొని మనం దగ్గరుండి కట్ చేసి ఇవ్వడం చాలా మంచిది. ఇలాగే ఇచ్చేస్తే వాళ్ళు తిని అనారోగ్యం పాలవుతారు. చూసారా, వీటి లోపల కూడా చిన్న చిన్న పురుగులు ఉన్నాయి. మేమైతే ఇవి కాయలు చాలా బాగున్నాయి, టేస్ట్ ఉంటాయని తెచ్చుకున్నాము. బట్ లోపల ఇలాగా పురుగులు ఉన్నాయి. మనం పిల్లలకి ఇలాగే ఇచ్చేస్తే వారికి తెలియదు కదా, కట్ చేసుకొని తినేస్తారు. చూసారా, ఇదైతే పైకి ఎంత ఫ్రెష్గా చూస్తూనే నోరు ఊరుతుంది. బట్ లోపల చూస్తే చూడండి పురుగులు ఎలా ఉన్నాయో. లోపల ఈ విధంగా పురుగులు, కంటికి కనిపించే పురుగులే ఇన్ని ఉన్నాయంటే మన కంటికి కనపడకుండా లోపల ఇంకెన్ని క్రిములు ఉన్నాయో వీటిల్లో. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చూడండి, చూశారు కదా, మేము మార్కెట్లో అయితే ఈ మామిడికాయలు తెచ్చుకున్నాం. బట్ కాయ అంతా వేస్ట్ అయిపోయింది. అందుకే మీరు కొనేటప్పుడు చూసి ఫ్రెష్గా ఉన్న ఫ్రూట్స్ని కొనుక్కోండి. Okay, thank you for watching. మా వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.